Yes sir. Sir, అంటే ఒక రాష్ట్ర అభివృద్ధిలో ఒక రాజధాని పాత్ర ఎంతవరకు కీలకం సార్? ఎందుకంటే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరంగా తీసుకున్నా, ఇప్పుడు తెలంగాణ తీసుకున్నా, హైదరాబాద్ అనేది ఒక ఆయువు పట్టు. హైదరాబాద్ మీద వచ్చే ఆదాయంతోనే రాష్ట్ర అభివృద్ధి కీలకంగా ఉంది. అలాగే ఒక క్యాపిటల్ అనేది ఎంతవరకు ఒక రాష్ట్ర అభివృద్ధికి కానీ ఒక రాష్ట్రం ముందుకు వెళ్ళటానికి కానీ ఉప ఉపకరిస్తుంది?
ఇప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మలేషియాలో తీసుకుంటే మేము కౌలాలంపూర్తో పాటు పుత్రజయ అని పెట్టారు.
అవును సార్.
పుత్రజయ క్యాపిటల్ ఏంటంటే బేసిక్గా అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి, అక్కడ ఏం ఎకనామిక్ యాక్టివిటీ ఏమి ఉండదు. కానీ మలేషియా నడుపుతుంది Kuala Lumpur because of economic activity. మలేషియాని ఇప్పుడు నడుపుతున్నది పుత్రజయ కాదు, Putrajaya government offices.
Yes sir.
కాబట్టి ఇప్పుడు అమరావతి అన్నది ఉత్త బిల్డింగులు ఆఫీసెస్ అయితే it will not take take off అవ్వదు. ముఖ్యంగా మనకు కావాల్సింది ఎకనామిక్ యాక్టివిటీ జోడించాలి. మీరు హైదరాబాద్ గురించి మాట్లాడారు కాబట్టి హైదరాబాద్లో చాలా మీరు తొంభైవ సంవత్సరం వరకు పెద్దగా డెవలప్మెంట్ లేదు. ఆ తర్వాత IT రంగం ముందుకు వచ్చింది, ఫార్మా రంగం ముందొచ్చింది, ఆ తర్వాత హాస్పిటల్స్ విపరీతంగా పెరిగాయి, మెడికల్ టూరిజం పెరిగింది. ఆ తర్వాత ఆ క్రమక్రమంగా అంతకు ముందే మనకు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు ప్రైవేట్ యూనిట్స్ చాలా వచ్చాయి. సో వీటన్నిటి వల్ల ఇప్పుడు హైదరాబాద్ అనేది ముందుకు వెళ్ళడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ ఉన్న ఎకనామిక్ యాక్టివిటీ. బిల్డింగ్లు అంత ముందు కూడా ఉండేవి.
అవును సార్.
ఇప్పుడు చూడండి హైదరాబాద్కి ఎంతమంది రోజు వస్తారు, ఎన్ని యాభై అంతస్తుల బిల్డింగ్లు, నియోపోలీస్ అన్న ఏరియా తీసుకుంటే యాభై అంతస్తుల ఎన్ని కడుతున్నారు ఇక్కడ, అంటే అంత డిమాండ్ పెరిగింది. మరి ఎందుకు వస్తున్నారు ఇక్కడికంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇక్కడ ఆ విధంగా రావడానికి ఒక అద్భుతమైన స్కోప్ ఉంది. కాబట్టి అమరావతిలో కూడా ఇటువంటి స్కోప్ను అక్కడ క్రియేట్ చేయాలి. సో సివిల్ సర్వెంట్స్, తర్వాత వచ్చేసి సెక్రటరియట్ ఎంప్లాయీస్, వీళ్ళు మంత్రుల బిల్డింగ్లు, ఇవన్నీ ఒకటి.
అవును.
బేసిక్గా అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ ద్వారా ప్రజలు అక్కడికి రాగలగాలి అన్నది మనం చేయగలిగితే Hyderabad మోడల్లో లేకుంటే సింగపూర్ని చూసి ఇవి మనం డెవలప్ చేయగలిగితే ఏమవుతుందంటే అప్పుడు మీరు అన్నట్టు క్యాపిటల్ అన్నది అవుతుంది.
Yes sir.
దానితో పాటు మిగతా ప్రాంతాల అభివృద్ధి కూడా చాలా ఇంపార్టెంట్.
సార్. అవును.
ఎందుకంటే ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, మిగతా జిల్లాలు కావచ్చు, వాటిని కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. కాబట్టి అక్కడ కూడా ప్రతి జిల్లాలోనూ ఒక ఇండస్ట్రీ బేస్డ్ కనుక మనం చేయగలిగితే, ప్రతిసారి నేను తమిళనాడు మోడల్ మాట్లాడుతుంటాను. సో తమిళనాడు మోడల్ లాగా ప్రతి జిల్లాలో ఒక పర్టికులర్ ఇండస్ట్రీని కనుక మనం డెవలప్ చేయగలిగితే, యూపీలో కూడా అలాగే చేశారు చాలా చోట్ల, ఒక డిస్ట్రిక్ట్కి ఒక ఇండస్ట్రీ.
అవును సార్. అవును.
సో ఆ విధంగా ఇప్పుడు చైనా కూడా తీసుకుంటే కొన్ని ప్రాంతాల్లో కేవలం టైల్స్ ఉంటాయి, ఇంకొక ప్రాంతంలోకి వెళ్తే ఇంకొక ప్రోడక్ట్ ఉంటుంది. సో ఆ విధంగా ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా మనం డెవలప్ చేయగలిగితే ఏమవుతుందంటే ఇటు సెంట్రల్లో రాజధాని, ఆ తర్వాత మిగతా జిల్లాల అభివృద్ధి. అప్పుడు ఏమవుతుందంటే ఒక డైనమిక్ యాక్టివిటీ అన్నది మొదలవుతుంది.
అవును.
ఏ Region ప్రజలు కూడా మాకు మా ప్రాంతం అభివృద్ధి చెందట్లేదు, మొత్తం అమరావతిలోనే అభివృద్ధి చేస్తున్నారన్న వాళ్ళ మాటలను కూడా మనం అక్కడే ఆపేయచ్చు.
Yes sir.
ప్రతి ప్రాంతంని డెవలప్ చేయాలి.
Yes sir.
దానికి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సహకారం చాలా అవసరం. సో ఇప్పుడు పొలిటికల్ గా కూడా చూస్తున్నా కూడా మన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలు వీరందరి యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క ప్రభావం అక్కడ ఉంది కాబట్టి ఇప్పుడు you should make use of the best thing.
కీలకం కాబట్టి అవును sir.
మన మినిస్టర్లు కూడా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు, సో వీరు తర్వాత వర్మ గారు ఉన్నారు.
ఎస్ సార్. అవును అవును.
సో వీరందరూ కూడా మళ్ళా ఈ క్యాపిటల్ కోసం, మొత్తం స్టేట్ అభివృద్ధి కోసం వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయగలిగితే మొత్తం ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ స్టేటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది అన్నది that is my.
Yes sir. Right.